Hi JEE aspirants and parents, welcome back to my channel. April session second, April 2nd shift 2 paper analysis అయితే రావటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు మన స్టూడెంట్స్ అందరూ బాగా రాశారని I hope every one మరి బాగా రాశారని అనుకుంటున్నాం. అదేవిధంగా మరి ఇది అనాలిసిస్ అనేవి మరి రాబోయే మరి రేపు 3వ తారీఖు, 4వ తారీఖు, మరి 7, 8 వాళ్ళకి కూడా మరి ఉపయోగపడతాయి. ఎట్లా వచ్చిందండి ప్రతి ఒక్కరికి ఆ భయం పోవటానికి ఈ వీడియో చేస్తున్నాం అనమాట. భయం ఉంటుంది కదా కొంతమందికి, అమ్మో పేపర్ ఎలా వస్తుంది, జస్ట్ ఫర్ అన్ ఐడియా అనమాట. ఈ పేపర్ ఈ 2 రోజుల్లో మీరేమి కొత్తగా ఏం చదివేది ఏముండదు, కాకపోతే కొద్దిగా రివిజన్ అయితే చేసుకోవచ్చు. కొద్దిగా టెన్షన్ ఉంటుంది, రివిజన్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే ఫస్ట్ స్టూడెంట్కు షిఫ్ట్ 1 స్టూడెంట్స్కి భయం ఉంటుంది, ఇక షిఫ్ట్ 2 వాళ్ళకి అందరికీ భయం ఉండదు ఆల్మోస్ట్ ఆల్. ఇప్పుడు పేపర్ అనాలిసిస్లోకి వెళ్ళినప్పుడు ఫిజిక్స్ ఈజీ టు మోడరేట్గా ఉందమ్మా. మరి మోడర్న్ ఫిజిక్స్లో 2 క్వశ్చన్స్ ఇచ్చాడంటే, ఎలక్ట్రిసిటీలో ఒక క్వశ్చను, కెపాసిటరు, మార్నింగ్లో కూడా మ్యాగ్నెటిక్ ఎఫెక్టు, ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ వేవ్స్ నుంచి ఒక క్వశ్చన్, యూనిట్స్ అండ్ డైమెన్షన్స్ నుంచి 3 క్వశ్చన్స్ అంట. ఇది స్టార్టింగ్ కదా బేసిక్స్. యూనిట్స్ అండ్ డైమెన్షన్స్ నుంచి 3 క్వశ్చన్స్ ఇచ్చాడు. మరి ఫ్లూయిడ్ మెకానిక్స్ నుంచి ఇచ్చాడు, ఒక క్వశ్చన్ ఇచ్చాడు. సర్ఫేస్ టెన్షన్ నుంచి ఒక క్వశ్చన్ ఇచ్చాడు. రే ఆప్టిక్స్ నుంచి 2 క్వశ్చన్స్ ఇచ్చాడంట. సెమీ కండక్టర్ నుంచి ఒక క్వశ్చన్ ఇచ్చాడు. లాజిక్ గేట్స్ నుంచి 1 క్వశ్చన్ ఇవ్వడం అయితే జరిగింది. మరి అదేవిధంగా కైనమాటిక్స్, మూమెంట్ ఆఫ్ ఇనర్షియా నుంచి ఒక క్వశ్చన్ ఇచ్చాడు. ఎన్ఎల్ఎం నుంచి ఇచ్చాడు. రొటేషనల్ మోషన్ నుంచి ఒక క్వశ్చన్ ఇచ్చాడు. ఓవరాల్గా ఏంటంటే ఫిజిక్స్ కొద్దిగా పర్వాలా, ఈజీ టు మోడరేట్. ఇక కెమిస్ట్రీ విషయానికి వస్తే మోడరేట్ డిఫికల్టీ ఉంది. చాలామంది స్టూడెంట్స్ చెప్పడం జరిగింది, మరి మోడరేట్ డిఫికల్టీగా ఉందని. అదే మోర్ ఫ్రమ్ ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి less from inorganic, assertion, reason type questions ఇచ్చేసాడు. కొద్దిగా అనలిటికల్గానే ఇచ్చాడు. మరి more from organic questions. Compounding, coordination కాంపౌండ్లో 3 questions ఇవ్వడం జరిగింది. థర్మోడైనమిక్స్లో 3 క్వశ్చన్స్ ఇచ్చాడు. ఎమీనిస్లో 1 క్వశ్చన్ ఇచ్చేసారంట. మరి సాల్ట్ అనాలిసిస్లో 1 క్వశ్చను, హైబ్రిడేషన్ నుంచి 1 క్వశ్చను, కెమికల్ ఈక్విలిబ్రియం నుంచి 1 క్వశ్చను, పీ బ్లాక్ ఎలిమెంట్స్ నుంచి 1 క్వశ్చన్ వచ్చేసారు. మరి మాలిక్యులర్స్ అమినో యాసిడ్స్ నుంచి 1, సొల్యూషన్ నుంచి 2 క్వశ్చన్స్. ఏంటంటే వీడు ఎన్సీఈఆర్టీ బుక్కుల నుంచి బాగా ఇస్తున్నాడు. ఎన్సీఈఆర్టీ బుక్కుల్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ బాగా చదివితే ఫండమెంటల్స్ అవే ఇచ్చేస్తారు. మన ఇంటర్మీడియట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మీరు కాకుండా ఎన్సీఈఆర్టీ కొద్దిగా రిఫర్ చేసుకుంటే మంచిది. అందుకని సిబిఎస్ఈ స్టూడెంట్స్కి కూడా బాగా వస్తాయి, వాళ్ళు ఎన్సీఈఆర్టీ బుక్స్నే ఫాలో అవుతారు కాబట్టి. ఇక మ్యాథమెటిక్స్ చూస్తే ఈజీ టు మోడరేట్. ఈసారి ఏంటంటే కెమిస్ట్రీ కొద్దిగా దెబ్బపడినట్టుంది. మరి మోడర్న్ టు డిఫికల్టీగా టఫ్గా ఉందంట కెమిస్ట్రీ. లాస్ట్ జనవరి సెషన్లో అంతా కెమిస్ట్రీ అంతా ఈజీగా ఇచ్చాడు, కెమిస్ట్రీ డెడ్ ఈజీగా ఇచ్చాడు, ఫిజిక్స్ కూడా. ఈసారి మ్యాథమెటిక్స్ కొద్దిగా ఈజీగా ఇచ్చాడు, ఈజీ టు మోడరేటు. 15 క్వశ్చన్ల వరకు అయితే చేయొచ్చు అంటున్నారు. 15 క్వశ్చన్స్ డోబుల్, కాకపోతే లెంతీ అనమాట. Not lengthy, లెంతీగా కొద్దిగా టైం ఎక్కువ పట్టేసిద్ది. ఇంటీజర్స్ లెంతీగా ఉండి టేకింగ్ మోర్ టైము తీసుకుంటున్నాయి అంట. మరి అదేవిధంగా వెక్టర్ 3Dలో వెక్టర్ 3Dలో 4, మ్యాట్రిసెస్ అండ్ డిటర్మినెంట్స్లో 1, మరి లీనియర్ ఈక్వేషన్స్లో 2, మరి ఇంటిగ్రేషన్ 3, కోనిక్ సెక్షన్లో 2 క్వశ్చన్స్, మరి ఇది మ్యాథమెటిక్స్ సెక్షను. మరి ఎలిప్స్ అండ్ ఏరియా కర్వ్స్ నుంచి కూడా క్వశ్చన్స్ రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా ప్రాబబిలిటీ నుంచి ఒక క్వశ్చన్ ఇచ్చాడంటమ్మా. ప్రాబబిలిటీ 1, స్టాటిస్టిక్స్ 1, లిమిట్స్ అండ్ కంటిన్యూటీ 1, కోఆర్డినేట్ జామెట్రీ నుంచి 3 క్వశ్చన్స్ రావటం అయితే జరిగింది. ఇది మరి దీనికి సంబంధించిన మ్యాథమెటిక్స్. ఓవరాల్ పేపర్ అయితే మోడరేట్గా ఉంది. ఓవరాల్ పేపరు మనకి మోడరేట్గా ఉంది. 99 పర్సెంటైల్ రావాలంటే 195 to 200 మధ్యలో ఎవరికైతే వస్తుందో వాళ్ళకి 99 పర్సెంటైల్ రావచ్చు. మార్నింగ్ పేపర్ కూడా 190, 190 ప్లస్ వచ్చినా కానీ వాళ్ళకి 99 పర్సెంటైల్ రావటం జరుగుతుంది. మరి కొద్దిగా బూస్టప్ అవుతారని మరి నేను మన సబ్స్క్రైబర్లు కానీ మన ఛానల్ని ఫాలో అవుతారు, కొద్దిగా బూస్టప్ అవ్వండి. జస్ట్ 1% పెరిగినా కానీ హ్యాపీగా ఉంటుంది అనమాట. సపోజ్ 98 వచ్చిన అతనికి 19 వస్తే అతను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో మరి అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. కొద్దిగా 97 వచ్చిన వాళ్ళు మరి 95 వచ్చినోడు టు 99కి అప్గ్రేడ్ అయ్యాడు అనుకో. కాకపోతే ఇక్కడ జనవరి సెషన్ నుంచి మనం ఏప్రిల్ సెషన్కి ఒకటి అబ్జర్వ్ చేసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు అప్గ్రేడ్ అవుతున్నారు అది గుర్తుపెట్టుకుని. 99 ఆల్రెడీ జనవరిలో 99 వచ్చినోడు వాడికి పెరగపోవచ్చు. ఆల్రెడీ సపోజ్ 85 జనవరిలో వచ్చినోడు 99 ఈజీగా కొంతమందికి లాస్ట్ ఇయర్ కూడా కొంతమంది స్టూడెంట్స్కి వచ్చినాయి. అప్గ్రేడ్ బూస్టింగ్ అనేది ఇక్కడ 90% బూస్టింగ్ అనేది ఎక్కువ పర్సెంట్ అనమాట, ఎక్కువ మందికి బూస్టింగ్ రావచ్చు. సపోజు ఒక స్టూడెంట్కి 85 వచ్చింది అనుకో జనవరి నుంచి, దీనికి 99, 98 లాస్ట్ టైం అట్లా వచ్చేసినాయి. మరి ఈసారి ఎట్లా వస్తాయి? 90 నుంచి 97 వచ్చింది లాస్ట్ టైం, 98 పర్సెంటేజ్కి అప్గ్రేడ్ అయ్యారు. ఇక్కడ జాన్ నుంచి ఏప్రిల్ సెషన్, జాన్ సెషన్కి 85 to 90, 99, 90 అట్లా కొద్దిగా పర్సంటేజ్ అయితే అప్గ్రేడ్ అవటం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఇట్లాగే అప్గ్రేడ్ అవుతారని మన channel I hope everybody gets more percentage in April. April సెషన్లో మోర్ పర్సంటేజ్ వచ్చిద్దని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. All the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మన అందరికి కూడా మరి ఐఐటిలో కానీ మరి ఎన్ఐటిలో కానీ రానున్న కాలంలో జోసా స్టార్ట్ అవుతుంది. మన మెంటర్షిప్ అయితే జాయిన్ అవ్వండి. All the best student. Thank you. Bye.